బ్రో, నిన్న ఆర్డర్ పెట్టిన మైక్ వచ్చిందా బ్రో?
వచ్చింది.
అవునా? ఎక్కడ?
రే వచ్చిందిరా, చెప్పుడు మర్చిపోయినా. Direct Balayya Akhanda two, direct Balayya cinema ఎంత హిట్ అవుతుందో మన యూట్యూబ్ ఛానల్ కూడా అంత హిట్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు దీన్ని అన్బాక్స్ చేద్దాం. జై బాలయ్య, జై జై బాలయ్య.
అరే నిన్నే పె నిన్నే పెట్టానా?
ఇది మనం అమెజాన్ లో పెట్టాం కదా, అమెజాన్ లో మనకు వన్ డే డెలివరీ ఉంటుంది, మనకు ప్రైమ్ ఉంది కదా అట్లా.
ఓకే ఓకే ఓకే. మొత్తం బాలయ్య పోస్టర్తోనే ఉంది బాక్స్, మొత్తం బాలయ్య ఉన్నాడుగా.
బాలయ్య కొత్తది Akhanda Akhanda two cinema release December fifth కి.
ఓకే, ఇది ఎంత హిట్ అవుతుందో మనది కూడా అంత హిట్ కావాలి ఛానల్.
ఇదంతా హిట్ అవుతుంది, మన ఛానల్ కూడా అంతా హిట్ అవుతుంది.
ఇది మన బడ్జెట్లో ఉన్నట్టుంది, చూడాలి.
Hi hello welcome to content with A K YouTube channel. Hi friends, నిన్న మనం ఆర్డర్ పెట్టిన మైక్ వచ్చింది, డైరెక్ట్ బాలయ్యతో వచ్చింది మనకి డైరెక్ట్. ఓకే, దీన్ని అన్బాక్స్ చేద్దాము. నేను కూడా ఫస్ట్ టైం మైక్ వాడడం చూడడం ఇది. ఫ్రెండ్స్, మీరు ఇప్పటిదాకా వింటున్నది మనం మన వాయిస్ మైక్ లేకుండా డైరెక్ట్ ఫోన్ లో వింటున్నారు. ఇది అన్బాక్స్ చేసినాక మైక్ తోని వాయిస్ విందాము. ఫస్ట్ టైం ఫస్ట్ అయితే దీన్ని అన్బాక్స్ చేద్దాం. ఓకే, let's start. మనం అది ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాము బాక్స్. ఇది మనం కూడా ఫస్ట్ టైం మైక్ చూడడం కానీ వాడడం కానీ. ఓపెన్ చేసినాక చూడాలి ఎలా ఉందో. మీరు ఇప్పుడు వింటున్నది మొత్తం మైక్ లేకుండా డైరెక్ట్ ఫోన్ నుంచి వింటున్నారు. ఆహా, Digitek two in one wireless microphone system. చూడండి ఫ్రెండ్స్, దీన్ని ఇప్పుడు అన్బాక్స్ చేద్దాము. ఇది ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసి ఎలా ఉంటుందో చూద్దాం. ఒకసారి ఓపెన్ చేస్తున్నా చూద్దాం, ఓకేనా? నాకు కూడా ఎక్సైటింగ్ ఉంది. ఈ ఈ ఐటమ్ ఎప్పుడు వాడలేదు. ఇప్పుడు నేను మాట్లాడేది మొత్తం డైరెక్ట్ ఫోన్తోనే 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 ఇప్పుడు ఈ మైక్తో చూద్దాము. ఇదే మన కొత్త డిజిటెక్ మైక్. టూ మైక్స్ వస్తాయి, టూ మైక్స్ వచ్చినాయి. దీన్ని ఇప్పుడు మన ఫోన్ కనెక్ట్ చేసి మళ్ళీ ఆ ఇది ఇందులో వచ్చే వాయిస్ విందాం, ఓకేనా? చూద్దాం. ఇంకా రెండు క్లిప్స్ వచ్చాయి ఇక్కడ పెట్టుకోవడానికి. ఇవి మన నాయిస్ క్యాన్సిలేషన్ కోసం ఇంకా ఉంటాయి కదా. ఓకే, వాటి పేరు నాకు నాకు కూడా పెద్దగా తెలియదు, నేర్చుకుంటా ఫ్రెండ్స్.
Type C to iPhone connector వచ్చింది దీనికి. దీనికి ఛార్జ్ చేయడానికి టైప్ సి కేబుల్ వచ్చింది. దీనికి టైప్ సి పోర్ట్తో వస్తుంది. టైప్ సి పోర్ట్తో వస్తే టైప్ సి కేబుల్ వచ్చింది దీనికి. ఓకే, చూద్దాం ఫ్రెండ్స్, దీంట్లో నుంచి వాయిస్ ఎలా వస్తుందో చూద్దాం. ఇప్పటిదాకా ఫోన్లో వచ్చింది కదా, ఇప్పుడు దీంట్లో నుంచి వాయిస్ ఎలా వస్తుందో చూద్దాం ఫ్రెండ్స్. ఓకే, డిజిటెక్ మైక్ తోని ఫోన్ కనెక్ట్ చేసి ఇప్పుడు ఈ మైక్లో వాయిస్ ఎలా వస్తుందో చూద్దాం. ఓకేనా? ఇప్పుడు దీంట్లో రిసీవర్ ఉంటుంది, రిసీవర్ ఉంది, రెండు మైక్లు ఉన్నాయి. ఈ రిసీవర్ని ఫోన్ కనెక్ట్ చేయాలి. అరే ఈ రిసీవర్ ఫోన్ కనెక్ట్ చేయి. రిసీవర్ కనెక్ట్ చేశాడు. ఇప్పుడు వాయిస్ ఇందులోంచి వస్తుంది. ఇందాక ఫోన్ నుంచి వచ్చిన వాయిస్ ఎలా ఉంది, ఇప్పుడు ఇందులోంచి వచ్చే వాయిస్ ఎలా ఉంది. ఇందులో నాయిస్ క్యాన్సిలేషన్ ఉంటుంది. ఇప్పుడు ఆ వాయిస్ నెక్స్ట్ ఆ వాయిస్ ఇందా అది ఆన్ చేస్తా. ఇప్పుడు నాయిస్ క్యాన్సిలేషన్ ఆన్ చేశాను. అందులో ఆ వాయిస్ ఎలా ఉంది చెప్పండి. చూడండి సరే. Hello hello one two three. ఇప్పుడు ఇందులో నుంచి వచ్చే వాయిస్ ఎలా ఉంది
ఇది ఫ్రెండ్స్ మా యూట్యూబ్ ఛానల్ కోసం మేము తీసుకున్న మైక్. I hope ఇది బాగా పనిచేస్తుందని మేము అనుకుంటున్నాం. చూద్దాం.
చూద్దాం. నెక్స్ట్ ఇంకా ఈ మైక్తోని ఎక్కువ వర్క్ చేసేది ఉంది, మాట్లాడేది ఉంది, కొత్త కొత్త వీడియోస్ చేసేది ఉంది. Okay friends.